హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వీకెండ్లో మిగిలిన కూరగాయలతోటి రెండు రకాల రెసిపీస్ అయితే చేశాను ఫ్రెండ్స్. అవేంటో చూసేయండి. Welcome back to my channel Sujatha's tasty kitchen. Bombay chutney, vegetable rice ఇవి అందరికీ తెలిసిన రెసిపీసే అయినప్పటికీ నేను చేసిన ప్రాసెస్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉడికించిన స్వీట్ కార్న్, ఇంట్లో చేసిన కేక్స్ తోటి ఈరోజు రెసిపీస్ ఇలా రెడీ చేసుకున్నాను. మార్నింగ్ టైం హడావుడిగా ఉండేటప్పుడు బ్రేక్ఫాస్ట్, లంచ్కి ఇలాంటి రెసిపీస్ని చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా బ్రేక్ఫాస్ట్ కోసం గోధుమ పిండిలో బొంబాయి రవ్వ, ఉప్పు, నెయ్యి వేసి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పూరీలు చేయడానికి వీలుగా ఉండేలాగున పిండిని కలిపి పెట్టుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టేసి పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టి నూనె వేసి వేడి చేసి జీలకర్ర, క్యారెట్, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి కలిపేసి మూత పెట్టి మగ్గించాలి. ఉప్పు వేసి మగ్గించడం వలన వెజిటేబుల్ పీసెస్ చాలా త్వరగా కుక్ అవుతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కావాలంటే ఇందులో నానబెట్టి ఉడికించిన శనగలు, బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇంకా క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్ కూడా వేసుకొని వండుకోవచ్చు. వాటర్ వేసి ఉడికించిన తర్వాత శనగపిండిలో నీళ్లు పోసి కలిపి కర్రీలో వేసి బాగా కలపాలి. చివరిగా కొత్తిమీర తరుగు, కరివేపాకు వేసి కాసేపు ఉడికించి స్టవ్ మించి తీసి సర్వ్ చేసుకుని తినొచ్చు. పూరీకే కాకుండా దోశలు, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఇంకొక పక్క స్టవ్ మీద లంచ్ కోసం మందమైన గిన్నె పెట్టి ఆయిల్, నెయ్యి వేసి వేడైన తర్వాత చెక్క, లవంగా, ఇలాచీ వేసి నా దగ్గర వీకెండ్లో మిగిలిన వెజిటబుల్ పీసెస్, ఉల్లిగడ్డ ముక్కలు, మా పుదీనా చెట్టు నుంచి తెంపిన ఆకులు, ఉప్పు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించాను. ఇవే కాకుండా ఇందులో క్యాలీఫ్లవర్, క్యాబేజీ తరుగు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసి కూరగాయ ముక్కల్ని మగ్గించాను. ఇవి ఉడకడానికి పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. ఉప్పు వేసి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికిస్తే రెండు నిమిషాల్లో ఉడికిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి టమాటా ముక్కలు, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి వెజిటబుల్ పీసెస్ని పక్కన పెట్టేసి మధ్యలో వేసి ఉడికించాను, చాలా త్వరగా కుక్ అవుతుందని. ఇలా చేయడం వలన వెజిటబుల్ పీసెస్ కూడా మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఉడికించిన అన్నం, కొత్తిమీర వేసి బాగా కలిపేసి స్టవ్ ఆపేసి మూత పెట్టేశాను. అప్పుడు ఫ్లేవర్ మొత్తం రైస్కి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడైన తర్వాత పూరీలు వేశాను.
పూరీలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా ఫ్రెండ్స్? నేను గోధుమ పిండిని కలిపేసి పెట్టుకొని ఒకరోజు పూరీలు వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి రెండో రోజు చపాతీ వేస్తూ ఉంటాను. ఇలా పూరీలు, బొంబాయి చట్నీ, వెజిటేబుల్ రైస్ ప్రిపేర్ చేశాను. ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ జీబ్రా కేక్, చాక్లెట్ కేక్ ఎలా ప్రిపేర్ చేశానో షార్ట్ వీడియో ఉంది ఫ్రెండ్స్, కావాలంటే చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching friends.